Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
చంద్రబాబుకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పిన KCR విజయవాడ వెళ్లి ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ చంద్రబాబును విమర్శిస్తానని ఛాలెంజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. దానికి ఇప్పుడు టైం వచ్చేసిందని రాజకీయ నిపుణులు అంటున్నారు. అందుకు తేదీ కూడా ఖరారైందని వార్తలు వినిపిస్తున్నాయి. వచ్చే నెల ఫిబ్రవరి 14న వైఎస్ జగన్తో కలిసి KCR విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారని వార్తలు గుప్పుమంటున్నాయి. అమరావతిలో YS jagan నిర్మించుకున్న ఇంటి గృహప్రవేశ కార్యక్రమం ఫిబ్రవరి 14న జరగనుంది. ఆ కార్యక్రమానికి KCR హాజరు కానున్నారట. ఆ తరువాత ఇద్దరి మధ్య చర్చలు జరుగుతాయట. బయటికి ఫెడరల్ ఫ్రంట్, దేశ ప్రయోజనాలు అని చెబుతున్నా వారి ఉమ్మడి ఎజెండా చంద్రబాబు కాబట్టి మీడియా సమావేశంలో చంద్రబాబుని ఏకిపారేయాలని వారు భావిస్తున్నారని సమాచారం. వ్యూహాలు వేయడంలో చంద్రబాబుకు సమానమైన KCR తన వైపు ఉంటే చంద్రబాబుని ఓడించడం సునాయాసం అనుకునే YS jagan కేసీఆర్ను నమ్ముతున్నట్టు ఉన్నారని రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. టీఆర్ఎస్ ఎలాగూ ఏపీలో పోటీ చెయ్యదు కాబట్టి చంద్రబాబును ఓడిస్తే లాభపడేది తనే కాబట్టి ఆ క్రమంలో టీఆర్ఎస్కు జగన్ బాగా దగ్గరవుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. KCR అమరావతి పర్యటన రాజకీయాల్ని మలుపు తిప్పే వ్యవహారమే అవుతుందన్న వార్తలు వస్తున్నాయి. Telugu desam party ఈ వ్యవహారాన్ని మరింతగా రాజకీయం చేయకుండా ఉండదని కూడా అంటున్నారు. ఈ విషయంలో YS jagan వ్యూహం ఏమిటో ysrcp శ్రేణులకు అంతుబట్టడం లేదట.